హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ మార్కెట్కి వచ్చాము. మన ఊర్లో ఎట్లుంటుంది చికెను, ఇక్కడ ఎట్లుంటుంది చూడండి.
कितना
స్కిన్ ఈ విధంగా తీసేస్తారు. మనకైతే కాల్చి గెలిచి తీస్తారు కదా, స్కిన్తో సహా తూకం వేస్తారు మనకు. ఇక్కడ స్కిన్లెస్ ఎవరు వచ్చినా కూడా. ఇంకోటి ఏరా అంటే టూ సిక్స్టీ ఆంధ్రాలో, తమిళనాడులో వన్ నైంటీ. ఈ విధంగా తీసి ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, మటన్ మార్కెట్కి వచ్చినాము. ఇక్కడ చూడండి, మన ఆంధ్రాలో తలకాయలు కాలుస్తారు కదా, ఇక్కడ ఉడక నీళ్ళలో నానబెడతారు.
पानी के साथ, सॉरी, पानी मच्छी के साथ। कितना बड़ा है क्या? एक ही का है, टमाटर है क्या बा? किसका है? हाँ।
హాయ్ ఫ్రెండ్స్, మేము నాగూర్లో చేపల మార్కెట్కి వచ్చినాము. చూడండి, చాలా చప్పగా ఉంటుంది ఇక్కడ, కానీ అన్ని రకం చేపలు దొరుకుతాయి. అడుగు పెట్టలేము, అంత గలీజ్గా ఉంటుంది. కానీ ఒక రకంగానే వస్తాయి, తక్కువగానే వస్తాయి చేపలు. కానీ వీళ్ళతో బేరం మాట్లాడాలి ముందు. రొయ్యలు రెండు వేలంట కుప్ప. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది చెప్తారు బీఫ్ తిని దర్గాలు పోకూడదు అని చెప్పి. ఇక్కడ చూడండి, దర్గా పక్కనే బీఫ్ అమ్ముతూ ఉంటారు.
చూడండి, ఇది బీఫ్, ఇది బీఫ్, ఇది చూడండి.